టెస్లా అధినేత ఎలాన్ మస్క్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయి. సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. తాజాగా ట్రంప్ మస్క్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. మస్క్ మతిస్థిమితం కోల్పోయారని, మస్క్ బాగుంటారని కోరుకుంటున్నానని ట్రంప్ అన్నారు. మీడియాతో ఈ వ్యవహారంపై ఆయన స్పందించారు. ప్రస్తుతం నేను చాలా బిజీగా ఉన్నాను. చైనా, రష్యా, ఇరాన్ కు సంబంధించిన విషయాలపై పనిచేస్తున్నా. నాకు చాలా పనులున్నాయి. ఎలాన్ మస్క్ గురించి ఇప్పుడు నేను ఆలోచించడం లేదు. ఆయన బాగుండాలని మాత్రమే కోరుకుంటున్నానని ట్రంప్ వ్యాఖ్యానించారు. అయితే మస్క్ మాత్రం ఈ వ్యాఖ్యలపై తనదైన రీతిలో స్పందించారు. ఒక మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను ట్రంప్తో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని, తాను లేకుంటే ట్రంప్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచేవారే కాదని తన ఎక్స్ ఖాతా ద్వారా విమర్శించారు. మస్క్ మాటల ప్రకారం నేను లేకపోతే ట్రంప్ గెలవలేకపోయేవాడు అని ఇండైరెక్ట్ గా ట్రంప్ పై విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చకు వస్తున్నాయి. ట్రంప్, మస్క్ ఇద్దరూ కూడా ప్రజల్లో పలుకుబడి ఉన్న వ్యక్తులుగా ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో అనేక సందేహాలు మరియు పరిణామాలకు దారి తీసేవిగా ఉన్నాయి. ఎలాన్ మస్క్ ట్రంప్ పై సోషల్ మీడియాలో చేసిన విమర్శలు ప్రస్తుతం అమెరికా రాజకీయాల్లో కొత్త వివాదాన్ని తెచ్చిపెడుతున్నాయి. మస్క్ మరియు ట్రంప్ మధ్య ఈ పెరిగిన వాదనలు రాజకీయాల్లో కొత్త పరిణామాలు తీసుకురావటం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు.